మనలో చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఫుడ్ ఐటమ్స్కి ఎక్స్పైరీ డేట్ అంటూ ఉండదు, లేదా ఎక్స్పైరీ డేట్ దగ్గరలో ఉన్నటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ని తింటూ ఉంటాం. అలా తింటే ఏమవుతుంది, అలాంటి ఫుడ్ ఐటమ్స్ని తినటం వల్ల ఏం జరుగుతుంది అనేటువంటిది ఇవాళ మన వీడియో.
అసలు
ఎక్స్పైరీ డేట్కి నియర్గా ఉన్నటువంటి ఫుడ్ ప్రోడక్ట్స్ని మనం తినటం వల్ల మనకి ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఆ ఫుడ్లో బ్యాక్టీరియా అనేటువంటిది పెరిగిపోయి మల్టిప్లై అయిపోవటం వల్ల మనం వ్యాధులు బారిన పడే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మనం అటువంటి ఫుడ్ని తీసుకోవటం వల్ల దానిలో నుంచి వచ్చేటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఏమైతే ఉంటాయో అవి తక్కువ మొత్తంలో మనకి లభిస్తూ ఉంటాయి. వీటితో పాటుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి అలర్జిక్ రియాక్షన్స్ కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం అటువంటి ఫుడ్ని తినకుండా పడేయటం వల్ల మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాము.